ఈరోజు మనం చర్చించబోతున్నది భారతదేశం యొక్క ఒక చారిత్రాత్మక ప్రయాణం గురించి. సముద్ర గర్భాన్ని, పోలార్ ప్రాంతాలను స్వయంగా పరిశీలించేందుకు భారతదేశం తొలిసారి తన పోలార్ రీసెర్చ్ వెసెల్ నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. రెండు వేల ఇరవై ఐదులో నార్వేలో జరిగిన నోర్ షిప్పింగ్ ఈవెంట్లో భారత ప్రభుత్వ రంగ సంస్థ GRSE మరియు నార్వే సంస్థ Kongsberg మారిటైమ్ కలిసి ఒప్పందం చేసుకున్నారు. ఈ ఒప్పందం ప్రకారం భారత్ తన తొలి పోలర్ రీసెర్చ్ విఎస్ఎస్సిఎల్ను కోల్కతాలోనే నిర్మించనుంది. ఈ నౌక అత్యాధునిక సాంకేతికతతో నిర్మించబడుతుంది. ఇది కఠినమైన మంచు వాతావరణంలోనూ, సబ్ జీరో టెంపరేచర్లలోనూ పనిచేయగలదు. వాతావరణ మార్పులు, మంచు సముద్రాల పరిశోధన, సముద్ర జీవవైవిధ్యం వంటి విభాగాల్లో శాస్త్రీయ పరిశోధనలకు ఇది ఉపయోగపడుతుంది. GRSE నౌక నిర్మాణ బాధ్యత తీసుకుంటే Kongsberg మారిటైమ్ ఆధునిక navigation systems, mission management software మరియు హ్యాండ్ సెన్సింగ్ టెక్నాలజీ అందించనుంది. ఈ సహకారం Make In India విధానానికి నిబంధనగా జరుగుతోంది. ఇప్పటివరకు భారత శాస్త్రవేత్తలు పోలార్ పరిశోధన కోసం విదేశీ నౌకలపై ఆధారపడేవారు. ఈ పోలర్ రీసెర్చ్ వెసెల్ ద్వారా మన శాస్త్రవేత్తలు స్వతంత్రంగా ఆర్క్టిక్, అంటార్క్టిక్ ప్రాంతాల్లో పరిశోధనలు చేయగలుగుతారు. ఇది భారత వాతావరణ, సముద్రశాస్త్ర రంగాల్లో ఓ మైలురాయి. పోలార్ ప్రాంతాల ప్రాముఖ్యత భవిష్యత్లో మరింత పెరగనుంది, శాస్త్రీయంగా మాత్రమే కాదు, ఆర్థికంగా మరియు జియోపాలిటికల్ పరంగా కూడా. భారతదేశం ఈ రంగంలో తన స్థానాన్ని స్థిరపరుచుకునే అవకాశాన్ని ఈ నౌక కల్పిస్తుంది. ఈ ప్రాజెక్ట్ ద్వారా స్థానికంగా ఉపాధి అవకాశాలు పెరగడంతో పాటు భారతదేశం తన శాస్త్రీయ సామర్థ్యాన్ని ప్రపంచానికి చాటుతుంది. డిజైన్ నుండి డెలివరీ వరకు పూర్తిగా స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించబడుతున్న ఈ వెసెల్ భారత మేధస్సుకు నిదర్శనం. ఈ నౌక భారత శాస్త్రీయ రంగానికి కొత్త దిశను సూచిస్తోంది. నార్వేతో కలిసి ఈ ప్రాజెక్ట్ను విజయవంతంగా పూర్తి చేయడం ద్వారా భారతదేశం తన స్థాయిని గ్లోబల్గా ప్రదర్శించగలుగుతుంది. ఇలాంటి మరిన్ని విశ్లేషణల కోసం the ఇన్ఫార్మికాను సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు.